రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ ప్రభుత్వం అధికార వాహనం జేసీబీ. ఒక మాటలో చెప్పాలంటే ఇది జేసీబీ ప్రభుత్వం. తాడేపల్లి కొంపలో ఒక పెద్ద సైకో ఉంటే ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఒక చిన్న సైకో ఉన్నాడు. ఆ పెద్ద సైకో జేసీబీ మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి వారంలోనే ప్రజావేదికని అడ్డగోలుగా కూల్చేస్తాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు. అంతేకాకుండా ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అడుగడుగున ఏ గ్రామాలైతే ఏ ప్రజలైతే తెలుగుదేశం పార్టీకి ఓటేశారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఏకైక లక్ష్యంతో ఈ జేసీబీ మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు. మనందరం చూసాం, పల్నాడులో గ్రామ బహిష్కరణ చేశారు. రోడ్డుకి అడ్డంగా టీడీపీ నాయకులకి వెళ్ళే ఇంటికి వెళ్ళే రోడ్డు అడ్డంగా ప్రహరీ గోడలు కట్టారు. తెలుగుదేశం పార్టీ నాయకుల పంట పొలాల్ని తగలబెట్టారు. మా కార్యకర్తల్ని చంపారు. ఏకంగా మా ఉత్తరాంధ్రకు చెందిన బీసీ నాయకుడు అయ్యన్న పాత్రుడు గారి ప్రహరీ గోడ కూడా ఎట్లా కూల్చారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. అక్కడ పెద్ద సైకో అట్లా ప్రవర్తిస్తుంటే ఆయనకి ధీటుగా ఇక్కడ చిన్న సైకో రామకృష్ణారెడ్డి ఉన్నాడు. ఆయన రెండోసారి ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి చూస్తున్నా, మంగళగిరి ఆంధ్ర రాష్ట్రానికి డిస్ట్రక్షన్ క్యాపిటల్గా మారింది. ఆయన రెండోసారి ఎమ్మెల్యే గెలిచిన దగ్గర నుంచి పేదవాళ్ళ కన్నీరు చూడాలనే లక్ష్యంతో ఆయన ఈరోజు మంగళగిరిలో పనిచేస్తున్నాడు. ఆత్మకూరేమి, పెరకలపూడి ఏమి, పెద్దవడ్లపూడి ఏమి, అమరారెడ్డి కాలనీ ఏమి, నూతకేమి, ప్రకాష్ నగర్ ఏమి, డాలర్స్ నగర్ ఏమి, నొలకపేటలో కూడా చివరికి పేద ప్రజలు ఇల్లు కూల్చేశారు.
అదేవిధంగా పేద ప్రజలు ఇల్లు కూల్చేశారు. అదేవిధంగా వాళ్ళ జీవన ఆధారం కోసం, ఉపాధి కోసం పెట్టుకున్న చిన్న చిన్న దుకాణాలు కూడా అడ్డగోలుగా కూల్చేశాడు ఇక్కడున్న చిన్న సైకో. ఇంకా కొరగళ్ళు నిడమర్లు అవుతాయి నోటీసులు జారీ చేసిన వెంటనే తెలుగుదేశం పార్టీ అప్రమత్తమై కోర్టుకు వెళ్ళి అక్కడ స్టే వచ్చింది కనుకనే ఆ రెండు గ్రామాల్లో ఇంకా ఇల్లు కూల్చలేదు ఇక్కడున్న చిన్న సైకో. నిజంగానే ఈరోజు ఇప్పటం గ్రామం దాదాపు పదిహేను వందల మంది జనాభా ఉన్న గ్రామం, చిన్న గ్రామం, ఏనాడు గొడవలు లేని గ్రామం. దాదాపు నాలుగు దశాబ్దాలుగా ఇక్కడ ఎలాంటి గొడవలు లేవు, ఎఫ్ఐఆర్ లేదు. అలాంటి ప్రశాంతంగా ఉన్న గ్రామం కేవలం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక పక్కన తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చిందని, ఇంకో పక్కన జనసేన పార్టీ ఆవిర్భావ సభకి ఇక్కడున్న రైతులు భూములు ఇచ్చారన్న కక్షతో ఇక్కడున్న చిన్న సైకో పేద ప్రజలు ఇల్లు కొట్టాడు, పేద ప్రజలు పొట్టగొట్టాడు. మీడియా మిత్రులు మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఊరికేమైనా నూట ఇరవై అడుగులు రోడ్డు ఉందా? అటుపక్కన బయటికి వెళ్ళేదానికి నూట ఇరవై అడుగులు రోడ్డు ఉందా? మహా అంటే ముప్పై అడుగుల రోడ్డు ఊర్లోకి వచ్చేది. ఊరు నుంచి బయటికి వెళ్ళాలంటే ఇంకో ముప్పై అడుగుల రోడ్డు. కేవలం ఊర్లోనే మార్కింగ్ కూడా చూస్తే ఇంటి లోపలికి వచ్చి మరి మార్కింగ్ అంట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి డ్రైన్లు వేశాం. ఎప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టలా, మేము వేసిన రోడ్లు అయ్యి. కానీ కావాలని కక్ష పెట్టుకుని డోర్ టు డోర్ నూట ఇరవై అడుగులు రోడ్లు వేయాలన్న లక్ష్యంతో ఇక్కడ ఎమ్మెల్యే పనిచేస్తున్నారు. ఇది చాలా వింతగా ఉంది. ఇక్కడున్న సైకో అటు మంగళగిరి కానివ్వండి, తాటిపల్లిలో కానివ్వండి, చుట్టుపక్కల ఊర్లో కనీసం గుంటలు పూడ్చలేనోడు, మళ్ళీ చెప్తున్నా, కనీసం గుంటలు పూడ్చలేనోడు రోడ్లు ఎట్లా వేస్తాడని అడుగుతున్నా. అంటే కక్ష, పాపం ఈ గ్రామం చేసిన తప్పేంటి? ఆ కక్ష పెట్టుకుని ఈరోజు పేద ప్రజలు ఇల్లు కొట్టేశారు. అంతేకాదు, ఇక్కడ గ్రామస్తులు అందరూ ఒకటే అడుగుతున్నారు, ఏడెకరాల చెరువు ఉంది, ఇక్కడ ఏడెకరాల చెరువు ఉందని, ఆ చెరువులో రాష్ట్రం అంతా మట్టి దోలేశారు. ఇక్కడ ఉన్న వైకాపా నాయకులు మూడు కోట్ల రూపాయలు దొబ్బేశారు. అదే గ్రామస్తులు నిలదీసినందుకు కూడా కక్ష పెట్టుకుని ఈరోజు ఈ కార్యక్రమం చేశాడు ఈ చిన్న సైకో. అంటే ప్రజలు వాళ్ళ హక్కుల కోసం అడిగితే ఇట్లా చేస్తారా? ఇంతేకాదు, పేద ప్రజలందరూ ఇక్కడ కళ్యాణ మండపం లేదని వాళ్ళ సొంత జోబు నుంచి యాభై రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు తీసి వాళ్ళ సొంతంగా ఇక్కడ ఒక కళ్యాణ మండపం కట్టుకున్నారు. ఆ కళ్యాణ మండపాన్ని కూడా కృష్ణదేవరాయలు గారి పేరు పెట్టుకున్నారు. కానీ ఈ చిన్న సైకో రెండోసారి గెలిచిన తర్వాత ప్రజల పైన కక్ష పెట్టుకుని ఆ కళ్యాణ మండపం ఏదైతే ప్రజలు కట్టుకున్నారో దానికి ఒక కమిటీ ఉందో వాళ్ళని కాదని బయటికి గెంటేసి ఏకంగా కళ్యాణ మండపాన్ని టేక్ ఓవర్ చేశారు. ఓకే, ప్రభుత్వం టేక్ ఓవర్ చేసింది, ఏదో మంచి పనులు చేస్తారంటే అది లేదు. రాత్రి రాత్రి వస్తారు, వాళ్ళ పార్టీ రంగులేస్తారు, రాజశేఖర రెడ్డి గారు పేరు పెడతారు. అంటే ఎట్లయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు, కానీ తండ్రి పేరు పెడతాడు. అలానే ఇక్కడ కూడా కళ్యాణ మండపానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం లేదు, కానీ తండ్రి పేరు పెడతాడు. ఇక్కడున్న గ్రామస్తుల కోరిక మేరకే నేను హామీ ఇస్తున్నాను, ఎస్, రేపు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం తప్పనిసరిగా తప్పనిసరిగా మళ్ళీ ఆ కళ్యాణ మండపానికి కృష్ణదేవరాయలు పేరు పెట్టి బాధ్యత మేము తీసుకుంటాను హామీ ఇస్తున్నాం. అంతేకాదు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు ఎమ్మెల్యే గారు, తగిన మూల్యం మీరే చెల్లాల్సి వస్తుంది, చెల్లించాల్సి వస్తుంది. ప్రజలు ఏం తప్పు చేశారు? ఎందుకు మీరు ఇంత కక్ష పెట్టుకున్నారు? నిజంగానే నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వచ్చి ఇక్కడికి ఇదిగోండి అభివృద్ధి చేయాల్సి వస్తుంది, రోడ్లు వేయాల్సి వస్తుంది, మీరందరూ సహకరించండి, అవసరమైతే ప్రభుత్వం నుంచి నేను నష్టపరిహారం అందజేస్తానని చెప్పాలా. కానీ నువ్వు ఒక పిల్లి కనుక నీకు దమ్ము ధైర్యం లేదు కనుకనే ఇక్కడ రాకుండా తప్పించుకుంటున్నావు. నిన్ను నిలదీసినందుకు, నీకు వ్యతిరేకంగా పనిచేసినందుకు ఈ గ్రామం పైన కక్ష పెట్టుకుని మరీ ఈరోజు పేదవాళ్ళు ఇల్లు కొట్టాడు ఇక్కడ. ఎస్, గతంలో మేము అభివృద్ధి చేసినాం, ఆనాడు దుర్గమ్మ గుడి దగ్గర ఫ్లైఓవర్ కట్టాలంటే అక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలందరితో మేము సభలు ఏర్పాటు చేసి ఎంత నష్టపరిహారం కావాలని వాళ్ళని అడిగి తెలుసుకుని వాళ్ళకి నష్టపరిహారం అందజేసిన తర్వాత వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిన తర్వాతనే మేము అభివృద్ధి చేసినాం. మీలాగా అడ్డగోలుగా పొద్దున అందరు పడుకునే సమయంలో రెండు వందల మంది పోలీసులు, మూడు జేసీబీలు, ఒక యుద్ధ వాతావరణంలో ఈరోజు పేద ప్రజలు ఇల్లు కొడితే నిజంగానే చాలా చాలా బాధాకరం. మళ్ళీ నేను సవాల్ ఇస్తున్నా ఎమ్మెల్యేకి, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రా ఇప్పుడు ఊర్లోకి, నువ్వు రా, మేమందరం ఇక్కడనే ఉన్నాం. నువ్వు చేసిన అన్యాయం ఈరోజు మేము నిలదీసడానికి సిద్ధంగా ఉన్నాం. నిజంగానే నీకు పెద్ద మనసు ఉంటే కొట్టే ముందర వచ్చి ఇక్కడ గ్రామస్తులతో చర్చించి వాళ్ళకి తగిన నష్టపరిహారం అందజేసిన తర్వాతనే నువ్వు ఎలాంటి కార్యక్రమం చేయాల్సింది. నువ్వు పిల్లి కనుకనే ఈరోజు పారిపోతున్నావు. ఎంత చెత్తనా కొడుకండి ఎమ్మెల్యే, చెత్తమైన పనేసోడు, చెత్తమైన పన్నేసోడు. ఏమన్నా నువ్వు ఎన్నికల ముందర ఏమన్నావు? లోకేష్ వస్తే ఇల్లు కూల్చేస్తానని చెప్పినావు, అవునా కాదా? ఇప్పుడు కూల్చింది ఎవరా? నువ్వు కాదా? ఇక్కడున్న ఎమ్మెల్యే కాదా? ఏం పీకుతున్నావు నువ్వు? మళ్ళీ ఎందుకు ఆనాడు నా పైన దుష్ప్రచారం చేసి రెండోసారి స్వల్ప మెజార్టీతో నువ్వు గెలిచినావే, ఎందుకు ఈరోజు నువ్వు కక్ష కట్టుకుని ఆ జేసీబీ కూడా సొంత బండి, సొంత జేసీబీ, ఆ సొంత జేసీబీకి సొంతంగా డీజిల్ పోసి మరి ఈరోజు నియోజకవర్గం మొత్తం అడ్డగోలుగా ఇల్లు కొట్టేస్తున్నాడు ఇక్కడున్న ఎమ్మెల్యే. ప్రజలందరూ ఒకటే చెప్తున్నా, ఈ సైకో ప్రభుత్వం పోయే కాలం వచ్చింది, మళ్ళీ సైకిల్ ప్రభుత్వం రాబోతుందని ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా నేను హామీ ఇస్తున్నా. నేను కూడా గతంలో ప్రచారం చేసిన ప్రజలందరూ నన్ను అడిగారు, అయ్యా ఎమ్మెల్యే గారు ఆరోపణలు చేస్తున్నారు మీ పైన, అభివృద్ధి అంటే మీరు ఇళ్ళని తొలగించేస్తారంటున్నాడు ఏంటయ్యా అని అడిగారు. నేను ఆనాడు కూడా చెప్పా, ప్రే పేద ప్రజలు కన్నిటిపైన అభివృద్ధి చేసే చేసే కాదు, మేము ఆమోదమైన పరిష్కారం ఎతికిన తర్వాతనే మేము ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఆనాడే మేము హామీ ఇచ్చాం. దానికి ఇప్పుడు కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఎస్, రేపు వచ్చేది సైకిల్ ప్రభుత్వం. తప్పనిసరిగా ఎవరైతే ఇక్కడ నష్టపోయారో వాళ్ళకి నష్టపరిహారం కూడా అందజేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని ప్రజలందరూ కూడా నేను హామీ ఇస్తూ.
ఒక పేదవానికి ఒక పేద క్రీడాకారుడికి క్రీడలను దూరం చేస్తున్నారు, దూరం చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు పే అండ్ ప్లే పద్ధతి ప్రకారం పే అండ్ ప్లే అనే స్కీము ఈరోజు కొత్తగా తీసుకొని వచ్చింది కాదు, ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీమ్ కాదు ఇది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ స్కీమ్ ఉన్నప్పటికీ దీన్ని మేము ఈరోజు స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది. లీగల్గా టెండర్లకు కాల్ చేసి వచ్చిన డబ్బులను కూడా డైరెక్ట్గా సెంట్రల్ అకౌంట్లో పడేటట్లా ఒక ట్రాన్స్పరెంట్గా ఈరోజు పే అండ్ ప్లే స్కీమ్ని ఇంప్లిమెంట్ చే చేయడం జరిగింది తప్ప, ఇంతకుముందు ప్రభుత్వాలలో కూడా క్రీడాకారుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినా ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయో ఏమైపోయినాయో ఎవరికి తెలిసేటివి కాదు. ఆ పద్ధతి లేకుండా ఈరోజు పే అండ్ ప్లే పద్ధతిలో ఈరోజు ట్రాన్స్పరెంట్గా టెండర్స్కి కాల్ చేసి వాటిని ప్రైవేటైజ్ చేసినామే తప్ప దీని పేద క్రీడాకారుడికి దూరం చేసినామని చెప్పడం చాలా తప్పు. ఈరోజు ఒక్కసారి పే అండ్ ప్లే స్కీమ్ తీసుకున్నా, బోర్డులో మేము చేసిన తీర్మానం తీసుకున్నా, ఈరోజు ప్రైవేటైజ్ చేసినప్పటికి కూడా దాంట్లో టెన్ పర్సెంట్ పేద క్రీడాకారులను ఆడించాలా, పేద క్రీడాకారులకు అవకాశం ఇవ్వాలా అని చెప్పి ప్రత్యేకంగా ఒక పాయింట్ కూడా రాయడం జరిగింది. అది ఆయన చూసినాడో చూడలేదో కూడా మాకైతే తెలియదు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఎందుకు ఈరోజు వీటిని ప్రైవేటైజ్ చేయాల్సి వచ్చిందంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్రీడా వికాస కేంద్రాలను నిర్మించడం జరిగింది. కేవలం ఒక కోటి కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడితే బ్రహ్మాండమైన ఇండోర్ స్టేడియం కట్టచ్చు. కానీ వాళ్ళు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇండోర్ స్టేడియంలో నిర్మించినారు. సరే, దొంగ ఎస్టిమేట్లు వేసినారో, ఎక్కువగా పెట్టుకొని వాళ్ళ కార్యకర్తలకు ఏమైనా లాభం చేసినారో, కాంట్రాక్టర్కి లాభం చేసినారో అది తర్వాత సంగతి. కానీ రెండు కోట్లు ఖర్చు పెట్టి నిర్మాణం చేసినారు కదా, ఆ నిర్మాణం చేసిందైనా జనసంచారం ఉండే ప్రదేశాలలో చేసినారా, లేకుంటే గుట్టల పైన, ఊర్ల బయట, శ్మశానాల పక్కన చేసినారా? ఈరోజు దేనిలకు అడ్డా అడ్డాగా మారినాయి రావి అంటే తాగుబోతులకు, పేకాట ఆడే వాళ్ళకి, గొర్రెలు బర్రెలు పండుకోవడానికి ఒకడొచ్చి తలుపులు పగలగొట్టి రకరకాల రకరకాలుగా వాటిని డ్యామేజ్ చేస్తే, ఈరోజు వాటిని టెండర్స్ కాల్ చేయడం వల్ల ఆపరేషనల్ మెయింటెనెన్స్ కోసం పది మంది వస్తే వాళ్ళు ఈరోజు వాటిని బాగు చేసుకొని ఒక స్టేజ్కి తీసుకొని వచ్చి పది మంది క్రీడాకారులు వచ్చి ఉపయోగించుకునే పరిస్థితికి వాటిని తీసుకొని వచ్చినారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను కూడా మీకు అందరికి ఇప్పుడు మీడియా వాళ్ళకి సర్క్యులేట్ చేస్తా. ఇంతకుముందు వాటి పొజిషన్ ఎట్లుంది, ఈరోజు వాటి పొజిషన్ ఎట్లుందో ఒక్కసారి మీరే ఆలోచి ఆలోచన చేయండి. కృష్ణలంకది కానీ, ఎర్రగొండపాలెంది కానీ, పెనుగొండది కానీ, ఇంతకుముందు ఎట్లున్నాయి, ఈరోజు వాటి పరిస్థితి ఏ రకంగా ఉందో ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయమని చెప్పి నేను చెప్తూ, అదే రకంగా ఆయన ఏమంటున్నాడంటే మొన్న నేషనల్స్కు వెళ్ళేటప్పుడు కూడా మూడు వందల మంది క్రీడాకారులకు చివరి నిమిషం వరకు సాయం చేయకుండా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఇబ్బంది పెట్టినారని చెప్తున్నారు. నేను ఒకటే మాట nara lokesh గారికి సూటిగా అడుగుతున్నా, మీరు ప్రతి ప్రెస్ మీట్లో అంటారు కదా స్ట్రైట్ క్వశ్చన్ స్ట్రైట్ క్వశ్చన్ అని, అంతే స్ట్రైట్గా నేను కూడా అడుగుతున్నాను nara lokesh గారు, ఒక్కటే మాట చెప్పండి. ఒలింపిక్ అసోసియేషన్ అనేది రెండు వేల పద్నాలుగులో స్టేట్ బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఒలింపిక్ అసోసియేషన్ అనేది ఫామ్ అయితే ఒకటే ఒలింపిక్ అసోసియేషనే ఫామ్ కావాలి. కానీ మన రాష్ట్రంలో మాత్రమే మాది ఒలింపిక్ అసోసియేషను మాది ఒలింపిక్ అసోసియేషన్ అని రెండు అసోసియేషన్లు ఎందుకు కొట్లాడుకున్నాయి? ఆ కొట్లాడుకునే వాళ్ళు ఎవరు? మీ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు కాదా? ఒక ఒలింప ఒక ఒలింపిక్ అసోసియేషన్ నాదే అని చెప్పి గల్లా జయదేవ్ గారు, ఒక ఒలింపిక్ అసోసియేషన్ నాదే అని చెప్పి జేసీ పవను ఆ సీఎం రమేష్ కొట్లాడిన మాట వాస్తవం కాదా? కోట్ల మెట్లు ఎక్కిన మాట వాస్తవం కాదా? లక్షల లక్షలు ఖర్చు పెట్టి జడ్జిమెంట్ల కోసం డబ్బులు ఖర్చు పెట్టిన మాట వాస్తవం కాదా? క్రీడల్లోకి రాజకీయాన్ని తీసుకొని వచ్చింది ఎవరు? ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, ఈ కేవీకేల కోసం డబ్బులు ఇంత వృధా చేసే బదులు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పుకోదగ్గ స్టేడియాన్ని ఒక్కటన నిర్మించినారా మీరు మీ హయాంలో? ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చెప్పుకోదగ్గ స్టేడియంని ఒక్కటి, సరే కొత్త స్టేడియం నిర్మించేది పక్కన పెట్టండి, ఒకటే మాట అడుగుతున్నా, మీరు గాన ఆ రోజు ఓటుకు నోటు కేసులో దొంగలాగా దొరికిపోయి పారిపోయి గాన రాకుండా ఉండింటే ఈరోజు కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో మనకు వాటా ఉంది, ఎల్బీ స్టేడియంలో మనకు వాటా ఉంది, గచ్చిబౌలి స్టేడియంలో మనకు వాటా ఉంది, సరూర్ నగర్ స్టేడియంలో మనకు వాటా ఉంది, బేగంపేట హాకీ టర్ఫ్లో మనకు వాటా ఉంది. ఈరోజు మన పిల్లలు పోయి ఆడుకోవాలంటే ఏడ ఆడుకోవాలన్నా? ఈరోజు రావాల్సిన వాటా మనకు రాలే. ఏమనంటే మేము పారిపోయి రాలే, ఇక్కడ పోరాటానికి వచ్చినాము, రాజధానిని నిర్మించడానికి వచ్చినామంటావే. పారిపోయి రానోడివి మన ఆస్తులు అడగడానికి నీకు భయం ఎందుకు? ఆ రోజు ధర్మ పోరాటం చేస్తావా? నువ్వు ధర్మ పోరాటం ఎక్కడ చేస్తావు? కడపలో, కర్నూలులో, విజయవాడలో, విశాఖలో ధర్మ పోరాటమా? నిజంగానే మన ఆస్తులు మనకు రావాలంటే నువ్వు ఆ రోజు ధర్మ పోరాటం చేయాల్సింది ఎక్కడ? హైదరాబాద్లో కూర్చొని చేయాలా ధర్మ పోరాటం? మా ఆస్తులు ఇచ్చేంత వరకు పోమని చెప్పి చేయాలా ధర్మ పోరాటం? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు క్రీడలకు ఏం చేయడం లేదని మాట్లాడతావా? ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల ఐదు వందల మందికి సచివాలయాల్లో స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ క్రీడా ప్రోత్సాహకాల కింద ఇన్సెంటివ్స్ ఇస్తుండేది ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జాఫ్రిన్ షేక్ అనే ఒక అమ్మాయికి కానీ, రవి అనే పిల్లోడు వెయిట్ లిఫ్టర్ ఆ పిల్లోడికి కానీ, జ్యోతి అనే అమ్మాయికి కానీ ఇంతమందికి ఈరోజు ఉద్యోగాలు ఇస్తుండేది ఎవరు? రజనీ అనే అమ్మాయికి ఉద్యోగం ఇస్తుండేది ఎవరు? అకాడమీస్ ఏర్పాటు చేస్తున్నామంటే స్థలాలు ఇస్తుండేది ఎవరు?
ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామే, దాదాపుగా ఆరు వేల మంది జగన్ ఆరు వేల జగనన్న స్పోర్ట్స్ క్లబ్స్ని ఏర్పాటు చేసినాం ఈరోజు. అంటే దాదాపుగా గ్రామ స్థాయిలో ఉండే ప్రతిభ ఉన్న క్రీడాకారుడి యొక్క డేటా కూడా ఈరోజు మా దగ్గర ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు ఆ రోజు టెన్విక్ అనే అకాడమీకి ఇచ్చినారు కదా, టెన్విక్ అనే కంపెనీకి ఇచ్చినారు కదా అకాడమీస్ రన్ చేయమని చెప్పి. ఆ యాభై కోట్ల రూపాయలు మీరు దేనికి ఖర్చు పెట్టినారు సార్? వంద రూపాయలు ఫుడ్కి ఇస్తే మూడు వేల రూపాయలు, మూడు వందల రూపాయలు బిల్లు, వెయ్యి రూపాయల కిట్ ఇస్తే ఐదు వేల రూపాయలు బిల్లు. స్టేడియంలు మనవి, కోచ్లు మనోళ్ళు, అకామిడేషన్ మనది, బిల్లు మాత్రం టెన్విక్ కంపెనీ. యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతారా దీనికి? దాన్ని మాత్రం స్కామ్ అని మేము చెప్పకూడదు. చెప్తే కానీ రివర్స్లో మేమే దాడి చేస్తున్నామని చెప్తున్నారు. ఇంకా ముఖ్యమైన విషయం చెప్తా nara lokesh గారు, మీరు కొంచెం సబ్జెక్టు తెలుసుకొని ప్రెస్ మీట్లు పెట్టండి. ఈసారి పెట్టేటప్పుడు కూడా సింపుల్ సబ్జెక్టు చెప్తా. ఇది independent body, sports authority of Andhra Pradesh అనేది independent body, grants in aid తత్తో నడిపేది. అంటే ఏం దానికి అర్థము? కొంతవరకే ప్రభుత్వం సహకరిస్తుంది, మిగతా డబ్బులన్నీ మేమే జనరేట్ చేసుకొని ఈ సంస్థను నడపాలా అని చెప్పి దాని యొక్క ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈరోజు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీటిని కూడా లీజ్ అవుట్ చేస్తున్నాం. అంతేకాదు తప్ప ఈరోజు ఒక కేవీకే కానీ ఒక ఇండోర్ స్టేడియం కానీ మేము లీజ్ ఇవ్వడం వల్ల శాప్కు నెలకు వచ్చే ఆదాయం మ్యాక్సిమం అంటే పదివేలు, పదహైదు వేలు, పద్దెనిమిది వేల రూపాయలు. ఈ పద్దెనిమిది వేల రూపాయలకు SAAP, sports authority of Andhra Pradesh కక్కుర్తిపడి క్రీడాకారులకు మేము నష్టం చేస్తామా? ఈరోజు పే అండ్ ప్లే స్కీమ్ కూడా దేనిల కోసమన్నా ఈరోజు ఇంప్లిమెంట్ చేసినది ఓన్లీ ఫర్ కమర్షియల్ గేమ్స్. అంటే బ్యాడ్మింటన్ కావచ్చు, టెన్నిస్ కావచ్చు, స్కేటింగ్ రింకులు కావచ్చు, లేకుంటే స్విమ్మింగ్. దీంట్లో కూడా ఎవరైనా సార్ అవసరం లేదు sir, more number of players ఇక్కడికి వస్తున్నారు, ఈ స్టేడియంస్ని వాడుకుంటున్నారు, వీటిని ప్రైవేటైజ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి మాకు కానీ ఎవరైనా రిక్వెస్ట్లు ఇస్తే వాటిని కూడా కన్సిడర్ చేసి పాత పద్ధతిలోనే నడుపుకోమని చెప్తున్నాం. ఈ మొత్తం అంశాలలో ఆయనకి, nara lokesh గారికి ఎక్కడ పేద క్రీడాకారులకు ఇబ్బంది జరుగుతుందో, ఇబ్బంది కలుగుతుందని అంటున్నాడో నాకైతే తెలియదు. కానీ ఈనాడు పత్రికలో వచ్చిన దాన్ని వెంటనే తీసుకొని ప్రెస్ మీట్ పెట్టి లేదా ట్విట్టర్లో పెట్టడం తప్పు nara lokesh గారు. మీకు ఏదైనా కూడా వాస్తవమా కాదా తెలుసుకున్న తర్వాత మీరు మాట్లాడితే మేము కూడా సంతోషిస్తాం. మేము వచ్చిన తర్వాతనే శాప్ లీగ్స్ని ఏర్పాటు చేసినాం. మేము వచ్చిన తర్వాతనే దాదాపుగా ముప్పై వేల మంది క్రీడాకారులకు ఒక మంచి టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసి ఎవరెవరైతే ప్రతిభావంతుల క్రీడాకారులు ఉన్నారో వాళ్ళ యొక్క డేటా తీసుకున్నాం. ఈరోజు మళ్ళీ సీఎం కప్పును ఆర్గనైజ్ చేస్తున్నాం. రేపు సీఎం గారి బర్త్డే సందర్భంగా మళ్ళీ ప్రైజ్ మనీ టోర్నమెంట్ అని పెట్టి ఆర్గనైజ్ చేస్తున్నాం. అంతేకాకుండా సమాజంలో ఉండే డాక్టర్స్కో, లాయర్స్కో, ఐఏఎస్ ఆఫీసర్స్కో సపరేట్ సపరేట్గా టోర్నమెంట్స్ కూడా ఆర్గనైజ్ చేసి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా క్రీడలు అనేటివి ఒక భాగంగా మన జీవితంలో ఒక భాగంగా ఉండాలనే ఉద్దేశంతో నిత్యం ఏదో ఒక టోర్నమెంట్తో పబ్లిక్లోకి వెళ్తున్నాం, క్రీడాకారుల దగ్గరికి వెళ్తున్నాం తప్ప మీరు మిడిమిడి జ్ఞానంతో తెలిసి తెలియక ఇటువంటి ఆరోపణలు ప్రభుత్వం పైన కానీ మా పైన కానీ చేస్తే సహించేది ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.